గ్రంథ సంఖ్యా వర్ణనం. శ్రీ వసిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్పుచున్నారు. ఓ రాఘవ, వివేకం ఉదయించిన వాడే నీతిశాస్త్రం వినటానికి అర్హుడు అగుచున్నాడు కదా. అట్టివాడే ఈ జ్ఞానశాస్త్రం కూడా వినటానికి అర్హుడు. ఎవరైతే మూర్ఖ సంఘమును త్యజించి నిర్మలమైన బుద్ధితో ఉత్తమమైన ఆశయం కలిగి ఉంటున్నారో అట్టివారు మాత్రమే సత్య విచారణ చేయగలుగుచున్నారు. నీయందు అట్టి గుణసంపద ఉండి ఉన్నది. అందుచేతనే మనోమోహము పోగొట్టగల ఈ ఆత్మజ్ఞాన శాస్త్రం నీకు చెప్పబోచున్నాను. ఒకడు అనేక జన్మలలో ఆర్జించిన పుణ్యం చేతనే ముక్తి కొరకై ఈ శాస్త్రమును వినాలనే కోరిక పొందుచున్నాడు. నీ యొక్క ఉత్తమ ప్రవర్తనలు, ప్రయత్నములు, గుణములే ఆత్మ సమాచారం స్వీకరించడానికి నిన్ను తగిన వానిగా తీర్చిదిద్దాయి. ఈ అఖండ రామాయణం అనగా యోగవాసిష్టము అని చెప్పబడు ఈ అఖండ రామాయణం 6 ప్రకరణములు కలిగి ఉన్నది. మొదటిది వైరాగ్య ప్రకరణం. ఇందు 1500 శ్లోకాలు పొందుపరచబడినవి. దీనిని విచారిస్తే ఈ దృశ్యము పట్ల శరీరాదులను పేరుకుని ఉన్న అజ్ఞానజనితమైన బుద్ధిమాంద్యము తొలగుతుంది. సాత్విక వైరాగ్యం ఏర్పడుతుంది. జీవితము అనుదాన్ని వివేకముచే పరిశీలించకుండానే బ్రతికివేస్తున్నామా అను వివేకపూరితమైన శోధనం ఏర్పడుతుంది. అట్టి దృష్టియే ఆత్మ విషయమై సమాచారం పొందటానికి పునాది. రెండవది ముముక్షు వ్యవహార ప్రకరణం. ఇందు 1000 శ్లోకములు ఉన్నవి. ముముక్షుత్వము అంటే ఏమిటో, ముముక్షువులు ఎట్లు వ్యవహరిస్తారో, వారి స్వభావం ఏమిటో, ఎట్టి దృష్టిచే ఆత్మవిషయం గ్రహించటానికి సిద్ధంగా ఉండాలో చెప్పబడింది. బద్ధకము, అశ్రద్ధ, మూర్ఖత్వము త్యజించి శమము, సంతోషము, విచారణ, సత్సంగములను ఆశ్రయించవలసినదిగా బోధింపబడింది. పరిశీలన దృష్టి, ప్రయత్నము ఈ రెండూ ఉన్నవాడే ముముక్షు. పరిశీలన దృష్టి మరియు ప్రయత్నము ఈ రెండు ఉన్నవాడే ముముక్షువు. మూడవది ఉత్పత్తి ప్రకరణం. ఇందులో 7000 శ్లోకాలు ఉన్నవి. అనేక దృష్టాంతముల సహాయం చేత లౌకికములైన నీవు నేను అను వ్యవహారములన్నీ అసలు ఉత్పన్నమే అయి ఉండలేదు అని నిరూపించబడుతోంది.
స్థావర జంగమాత్మకమగు ఈ జగత్తు మూలమే లేనిదని, రూపరహితమని ప్రతిపాదించబడింది. ఈ సంసారమంతా స్వకీయ కల్పిత మనోరాజ్యము వంటిదే కానీ వాస్తవము కాదు. స్వప్నంలో ఎట్లు జరుగుతోందో అదేవిధంగా ఇదంతా అవస్తు మాత్రమే, కల్పితానుభవం మాత్రమే ప్రాప్తిస్తోంది అని యుక్తియుక్తంగా నిరూపించబడింది. ఎండమావుల్లో నీరు లభిస్తుందా? మెల్లకన్నువాడికి ఆకాశంలో కనిపించే రెండవ చంద్రుడు ఉన్నాడా? అంధకారంలో కనిపించే మోడువారిన ఒకానొక వృక్షం దయ్యమై అపరిపక్వ బుద్ధికి మాత్రమే ప్రాప్తిస్తోంది కదా. నావ కదులుతుండగా ఒడ్డున ఉన్న చెట్లు కదులుచున్నట్లు కనిపించినంత మాత్రం చేత ఆ చెట్ల కదలిక వాస్తవమా? అట్లే ఈ సంసారము కూడా కల్పిత మాత్రమని ఒకానొకప్పుడు ఒకానొక దృష్టిచే ఒకానొక విధంగా భావనను అనుసరించి ప్రాప్తిస్తున్నదని తెలిసిపోతుంది. ఇది వాస్తవానికి సారరహితమని ఎరిగిన తరువాత ఇక దీని గురించి ఎవడు దుఃఖిస్తాడు? ఆభరణము బంగారము కంటే వేరు కానట్లు, జలం కంటే తరంగాలు వేరు కానట్లు ఈ జగత్తు పరమాత్మగానే దర్శించబడగలదు. ఇదంతా ద్రష్ట యొక్క దృష్టి కంటే వేరేమీ కాదు. ఆకాశంలో నీలపు పదార్థం ఏదైనా ఉన్నదా? చిత్రపటంలోని అగ్నికి ఉష్ణత్వం ఎక్కడది? ఈ జగత్తు కూడా అసత్తే. కానీ అవివేక దృష్టికి మాత్రం సత్తుగా తోచుచున్నది. ఎప్పుడో జరిగిపోయిన ఒకానొక దృశ్యము ఇప్పుడు మనన కారణంగా మనోవేధిలో ప్రత్యక్షమై ప్రాప్తిస్తోంది చూచావా? అదేవిధంగా ఈ జగత్తు కూడా వర్తమానంలో అనుభవమవుతోంది. ఈ కనబడే పదార్థములను జ్ఞాన దృష్టిచే పరిశీలించబడినప్పుడు ఇవన్నీ అస్థిరము, తుచ్చము, శూన్యము అని ఈ ప్రకరణం బోధిస్తోంది. నాలుగవది స్థితి ప్రకరణం. ఇందులో 3000 శ్లోకాలు. ఈ జగత్తు అహంభావమునందే స్థితి పొంది ఉన్నది కానీ ఎక్కడో బాహ్యమునందు కాదు అనే పరమార్థము అనేక కథల ద్వారా, దృష్టాంతముల ద్వారా నిరూపించబడింది. ఈ భ్రాంతిమయ జగత్తులు, ఈ ద్రష్ట, దర్శన దృశ్యములు ఇవన్నీ ఎట్లు వృద్ధి పొందుచున్నాయో చెప్పబడింది.
ఐదవది ఉపశమన ప్రకరణం. ఇందు 5000 శ్లోకములు కలవు. ఇందులో నేను, నీవు, అతడు, జగత్తు అను వ్యవహారమంతా ఉపశమింపజేయగల యుక్తులేమిటో చెప్పబడింది. ఈ జగత్తు ఒకనికి సుస్పష్టంగా మరొకనికి అస్పష్టంగా ఉన్నప్పటికీ వాస్తవానికి ఇది అసత్యమే. ఊహాకల్పితమైన రూపములు ఆ ఊహ ఉపశమించగానే తొలగిపోతాయి కదా. ఈ జగత్తు స్వకల్పితమనండి లేక స్వప్నకల్పితమనండి, ఇది మనస్సు నుండి విభజిస్తోంది, జ్ఞానముచే తొలగిపోతోంది. ఎవరికైతే జగత్ భ్రమ నశించుటలేదో వారికి మాత్రం ఇదంతా ఒక అంతులేని అనేక సంఘటనలతో కూడిన కథవలే ప్రాప్తిస్తూ పోతోంది. ఈ సంసారమంతా కల్పిత మాత్రమే. అట్టి కల్పనలోనే కొందరు మనోహరత్వమును, మరికొందరు దుఃఖ పరంపరలను తమ అజ్ఞానం చేత లేక మూర్ఖత్వం చేత పొందుచున్నారు అని ఈ ప్రకరణం నిరూపిస్తుంది. ఆరవది నిర్వాణ ప్రకరణం. ఇది చివరి ప్రకరణం, చాలా పెద్దది. ఇందులో 14,500 శ్లోకములు ఉన్నవి. ఈ ప్రకరణం అధ్యయనం చేయటం చేత జ్ఞానం వికసిస్తుంది, కల్పనలన్నీ తొలగిపోతాయి, నిర్వాణము అనబడే పరమ శ్రేయస్సు లభించగలదు. ఇందలి విషయమును గ్రహించువాడు నిర్విషయము, చిత్ప్రకాశమాత్రము, విజ్ఞానమయము, నిరామయము అయినట్టి ఆత్మరూపమున ప్రతిష్ఠితుడగుచున్నాడు. సంసార భ్రమలన్నీ తొలగుట చేత పరమాకాశం వలె స్వచ్ఛుడవుతాడు. పరిపూర్ణుడు కృతకృత్యుడు అగుట చేత ఇక అతడు ప్రశాంతపూర్వకముగా ఈ జగత్యాత్ర నిర్వర్తించగలడు. ఒక దర్పణం ఎదురుగా ఉన్న దృశ్యమును ఎట్టి ప్రత్యేకమైన ప్రయత్నం లేకుండానే తన యందు ప్రతిబింబించుటకు ఆశ్రయమవుతోంది కదా. నేను కూడా పూర్ణమగు బ్రహ్మమునై ఈ జగత్తులు, ఈ కార్యములు ప్రతిబింబించుటకు కర్తృత్వము లేకుండానే ఆశ్రయభూతుడు నగుచున్నాను అని పఠించువాడు గ్రహిస్తున్నాడు. సమస్తము స్వస్వరూపముచే మృంగబడగా అతడు తృప్తుడగుచున్నాడు. బాహ్య ఇంద్రియములు, చిత్తము, అహంకారము సర్వము చిదాకాశమేనని తెలుసుకొంచున్నాడు. కార్య కారణ కర్తృత్వముల విషయంలో అత్యంత నిర్లిప్తుడై దేని చేత కూడా స్పృశించబడనివాడై ఉంటున్నాడు.
ఈ నిర్వాణ ప్రకరణము పఠిస్తున్నవాడు దేహము కలిగి ఉన్నప్పటికీ తనను తాను విదేహిగా, సంసారి అయి ఉన్నప్పటికీ అసంసారిగా గాంచుచున్నాడు. నేను సర్వదా అఖండుడనే అని గ్రహిస్తున్నాడు. ఇక అతనిని లోక వ్యవహారములు తాకలేవు. పరిపూర్ణమగు చిన్మయావస్థను పొందినవాడై స్వయముగా తానే చిదాదిత్యుడు అగుచున్నాడు. అట్టి వాని పట్ల దృశ్యములన్నీ అదృశ్యమగుటిచే అతడు శుద్ధ స్వరూపము, స్వచ్ఛత్వము పొందుచున్నాడు. ఈ సంసారము అనే కుత్సిత వ్యాధి అతని పట్ల నశిస్తోంది. అహంకారము అనే పిశాచం వదిలిపోవుటచే తాను శరీరం కలిగి ఉన్నప్పటికీ నేను ఈ దేహమునే అను దురభిప్రాయం తొలగించి వేసుకుంటున్నాడు. మహాత్ముడగు అట్టి జీవన్ముక్తిని హృదయమే పరమాత్మ. అతడు సత్తా అనురూపము గల ఆనందం యొక్క విస్తారముచే సర్వోత్తముడై హరిహరాదులతో సమానమైన అనుభవమును పొందుచున్నాడు. స్వస్తి.